జన్ని,
వీడేంటి డైరెక్ట్ గా ఇంటి దగ్గరికి వచ్చేసాడు? అక్క అక్క,
ఏమైంది జెన్నీ?
ఆ వంశీ వచ్చాడు.
వంశీ ఎవరే?
శ్రీను ఫ్రెండ్ అక్క, నేను లవ్ చేసిన అబ్బాయి.
ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చాడే?
చాలాసార్లు కాల్ చేశాడు అక్క, నేను లిఫ్ట్ చేయలేదని డైరెక్ట్ గా ఇంటి దగ్గరికి వచ్చేసాడు.
ఏంటి జెన్నీ నువ్వు చెప్పేది? అన్నిసార్లు కాల్ చేస్తే నాకు చెప్పాలి కదా.
జనని,
ఏదో ఒకటి చెయ్యక్క, నాన్న వింటారు.
అదే ఆలోచిస్తున్నా. ఒకసారి నువ్వు తనకు కాల్ చేసి కలుస్తా అని చెప్పు.
అలాంటి చెత్త విధవని నేను కలవనక్క.
నాన్న లేస్తారు, చేయి జనని.
సరే.
హలో జనని, ప్లీజ్ మాట్లాడు, నా తప్పేం లేదు, నీకోసమే వచ్చాను.
ఇంటి దగ్గరికి ఎందుకు వచ్చావు? ఇక్కడొద్దు, టుమారో మనం రెగ్యులర్గా మీట్ అయ్యే ప్లేస్లో కలుద్దాం.
సరే జనని.
అక్క రేపు నువ్వు నాతో పాటు రా అక్క.
సరే వస్తాను.